హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే ఇక వీడియోలోకి వెళ్తే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. ఈ గేదె వచ్చి తొలిసూరి గేదె అన్నమాట. ఇదైతే ఈ నెల రోజులైతే అవుతుంది. దూడ వచ్చి పెయ్యి దూడ అనమాట. దూడకే ఒక పక్క పాలైతే వదిలేస్తున్నారంట. అందువల్ల దూడ అయితే చాలా బలంగా అయితే ఉంటుంది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. దూడని కూడా విడిగా వీడియో అయితే తీసి చూద్దరు. కానీ గేదె పొదుగైతే చూసుకోండి ఎలా ఉందో. మొత్తం చనగొట్లు కూడా నాలుగు పంచిపెట్టినట్టుగా ఉంటాయి. తొలిసూరు గేదె అన్నమాట ఇదైతేని. ఇది ఫుల్ కొంచెం ముర్రా జాతి టైప్ అన్నమాట. ఇంకా బుర్ర కూడా చాలా చిన్న బుర్ర చూసుకోండి. గేదె అయితే చాలా బాగుంటుంది. ఒళ్ళు కూడా పాలు ఒళ్ళు అనమాట. గేదెని క్లియర్గా అన్ని వైపుల నుంచి కూడా చూసుకోవచ్చు మీరు. ఇది తొలిసూరి గేదెనే కానీ చాలా కుదురనమాట. అస్సలు దగ్గరికి వెళ్ళినా సరే సనగొట్ల మీద చేసినా సరే పెద్దగా మాట్లాడలేదు. తొలిసూరి గేదెలు అయితే ఎగిరెగిరి పడిపోతాయి. ఇవైతే చాలా కుదురుగా అయితే ఉంది గేదె అయితేని. అలాగే ఇక మీరు క్లియర్గా అయితే చూసుకోవచ్చు. దూడ అయితే ఇదన్నమాట. నెలలు అవుతుంది. ఓ పక్క పాలు అయితే వదిలేస్తున్నారంట. దూడ అయితే చాలా బలంగా ఉంది. దీన్ని అమ్మను మించిపోయి తయారవుద్ది అనమాట. దూడ అయితేనే క్లియర్గా డైరెక్ట్ చూసారంటేని. ఇది మామూలుగానే ఈ రెండూ కలిపి గేదె వచ్చి దూడకి ఒక పక్క వదిలేసి పొద్దున్న 2.5 సాయంత్రం 2.5 రైతు అయితే పాలైతే తీసుకుంటున్నారంట. ఇక రెండు పక్కల కలిపి ఎంత లేదనుకున్నా ఒక 4 లీటర్ల పాలు అయితే పూటకి 4 లీటర్ల పాలు అయితే ఇస్తుంది నాకు తెలిసి. ఒకవేళ వాళ్ళు పూటకి నార్మల్గా ఒక పక్క వదిలేసి దూడకి ఒక పక్క అయితే 2.5 లీటర్లు అయితే తీస్తున్నా అయితే రైతు అయితే చెప్పారనమాట. మేపుకునే వాళ్ళకి 4 లీటర్లు దాటేస్తుంది నాకు తెలిసి. గేదె కొట్టు చూసి మీరు చెప్పుకోవచ్చు, తెలుసుకోవచ్చు. కావాలంటేనే గేదె పాలు ఎన్ని వస్తుందో మీకు అర్థమవుద్ది. ఇది అడ్రస్ వచ్చి గొల్లల మామిడాడ అనమాట. ఇక్కడికి వస్తే నేనైతే తీసుకువెళ్ళి అయితే కొని పెడతాను. కరెక్ట్గా ఫైనల్ ప్రైజ్ వచ్చి 1,10,000 అయితే చెప్తున్నారు. ఇక మామూలుగా 1,05,000కి అడిగారంట. ఆ 5,000 కూడా తగ్గించడం నాకు అవసరమే, మామూలు మేపడానికి కష్టం అవడం వల్ల అమ్మేస్తున్నానని అయితే రైతు అయితే చెప్పారనమాట. ఈ 1,10,000కి ఎవరికైనా సరే కావాలి అంటే మంచి తొలిచూరు గేదె ఇది. ఒకవేళ తరిపి గేదె అప్పుడు అమ్మేసినా సరే ఆ దూడ మీద 65,000 నుంచి 70,000 వరకు కొనుక్కుని తీసుకెళ్ళి తోలుకెళ్తారనమాట. తడిపి గేదె మీద కూడా 65,000 నుంచి 70,000 ఎక్కడికి పోవు. ఇక దూడని గేదెని తయారు చేసుకుంటే ఇక చూసుకోక్కర్లొద్దనమాట మళ్ళీ ఈతకి. ఇది ఓవరాల్గా వీడియో అయితే. వీడియో నచ్చితే ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే ఈ రేటు మీద పర్లేదు అనుకున్న వాళ్ళు ఇంకా తగ్గడం ఏమి ఉండదు. 1,10,000 ఫిక్స్డ్ రేట్ అనమాట. ఈ రేటు మీద ఓకే అనుకుంటే ఒకవేళ మీరు ఈ దూడ గేదె అసలు మిస్ అవ్వకూడదు. ఇప్పుడున్న రేట్ల ప్రకారం గేదెలు అయితే నార్మల్ చిన్న చిన్న గేదెలు కూడా 1,00,000 పైన అమ్ముతున్నాయి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఇది మంచి క్వాలిటీ గేదె కాబట్టి స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.